హలో అండి, ఎక్కువగా మటన్ గోంగూరను, బోటీ గోంగూరను చేస్తూ ఉంటారు. ఈరోజు వీడియోలో చికెన్ గోంగూరను చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్లో ఒకరు గోంగూర చికెన్ని అడిగారు. వారి కోసం ఈ వీడియోని చేశాను. ఈ గోంగూర చికెన్ పుల్ల పుల్లగా టేస్టీగా ఎంతో బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయాల్సిన బెస్ట్ రెసిపీ. ఇక ఆలస్యం లేకుండా అది ఎలా చేయాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా పావు కేజీ చికెన్ను ఉప్పు వేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్న చికెన్ అలా పక్కనుంచేసి స్టవ్ వెలిగించేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని నూనె గరిటెతో 1.5 గరిటెల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్రను, 2 పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసినవి వేసుకోవాలి. ఇలా వేసిన జీలకర్ర పచ్చిమిర్చి ఒక నిమిషం పాటు వేగనిచ్చిన తరువాత సన్నగా కట్ చేసిన ఒక పెద్ద ఉల్లిపాయను అందులో వేసుకోవాలి. వేసిన ఉల్లిపాయలను గరిటెతో కలుపుతూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయల్లో వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. వేసుకున్న చికెన్ అంతా ఉల్లిపాయల్లో కలిసిపోయేంత వరకు కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూతను తీసి చూస్తే చికెన్ ఉడుకుతూ వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇలా మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని మరలా 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వచ్చిన వాటర్ అంతా ఇవాపరేట్ అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చక్కగా ఉడికిపోయిన చికెన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును, 3 స్పూన్ల కారంను, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. ఈ కర్రీలో గోంగూరను వేస్తాం కాబట్టి ఆ పులుపుకు తగినట్లుగా కారం వేసుకోవాలి. కాస్త కారం ఎక్కువగానే పడుతుంది. వేసుకున్న స్పైసెస్ అంతా కర్రీలో కలిసిపోయేలాగా కలుపుకొని మూత పెట్టి పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా ఉడికి ఉంటుంది. మరొకసారి కలుపుకొని ఈ కర్రీలో నార్మల్ వాటర్ వేయకుండా నేను రైస్లో సాజీరాను, ఉప్పును, నెయ్యిని వేసి ఉడికించి వార్చుకున్న నీళ్లను వేశాను. మీరు నార్మల్ వాటర్ని వేసుకునైనా ఉడికించుకోవచ్చు. ఇలా ఈ వాటర్ వేయడం వల్ల టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వేసుకున్న వాటర్ అంతా కర్రీలో చక్కగా ఉడికిపోయిన తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకొని శుభ్రంగా కడుక్కొని సన్నగా తరిగిన గుప్పెడు గోంగూరను ఆ కర్రీలో వేసుకోవాలి. వేసుకున్న గోంగూరను కర్రీలో కలిసిపోయేలాగా కలుపుకొని చక్కగా ఉడకనివ్వాలి. ఈ గోంగూర ఉడకడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు. 2 to 3 మినిట్స్లో చక్కగా ఉడికిపోతుంది. ఇలా గోంగూరంతా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి.
అలాగే సన్నగా తరిగిన పుదీనాను, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. వేసిన గరం మసాలా, పుదీనా ఫ్లేవర్స్ అంతా చికెన్కి పట్టేలాగా 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్నారంటే వేడివేడిగా తినడానికి కమ్మగా ఉండే గోంగూర చికెన్ రెడీ. గోంగూర అంటే ఇష్టపడేవారు ఒక లైక్ చేయండి. ఈ గోంగూర చికెన్ మనం రొటీన్గా చేసే చికెన్ కంటే కూడా చాలా బాగుంది. అన్నంలో వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ఆ పులుపు, ఆ స్పైసీనెస్ చాలా చాలా బాగుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుసుకునేంత వరకు బాయ్.